తాను పార్టీ మారుతున్నట్లు వచ్చిన వార్తల్లో వాస్తవం లేదని వైసీపీ ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు స్పష్టం చేశారు. విజయవాడలోని అంబేద్కర్ విగ్రహం వద్ద మాజీ సీఎం పేరును ధ్వంసం చేసిన ఘటనపై బాధ్యులపై చర్యలు చేపట్టాలని శనివారం Mangalagiri పట్టణంలోని కూరగాయల మార్కెట్ కూడలి వద్ద ఉన్న గాంధీ విగ్రహం వద్ద వైసీపీ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు మాట్లాడుతూ తాను టీడీపీలోకి వెళ్తున్నట్లు వచ్చిన వార్తలను ఖండించారు. ఇటీవల జరిగిన భద్రావతి సమేత భావనారుషిస్వామి కళ్యాణ మండపం ప్రారంభోత్సవ కార్యక్రమంలో తాను Mangalagiri ఎమ్మెల్యే Nara lokesh తో మాట్లాడితే పార్టీ మారుతున్నట్లు పుకారు పుట్టించారని అన్నారు.
స్వరాజ్య మైదానంలో నిజంగా సమాజం గుర్తుంచుకునే విధంగా ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 250 కోట్ల రూపాయల ఖర్చుతో 125 అడుగుల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని చాలా గొప్పగా ఆవిష్కరించడం జరిగింది. దేశంలో ఎక్కడా లేనంత విధంగా ఆ రకమైనటువంటి నిర్మాణం జరిగింది. చాలా గొప్పగా ఈ దేశంలో కానీ ప్రపంచంలో కానీ అంబేద్కర్కు ఉన్నటువంటి గుర్తింపు, రాజ్యాంగ నిర్మాతే కాదు, మానవతావాది, సమాజంలో అట్టడుగున ఉన్నటువంటి ప్రజల కోసం ఆయన శ్రమించినటువంటి శ్రమ చాలా గొప్పదిగా భావించాలి. ఆనాడు అందరూ గుర్తించి రాజ్యాంగాన్ని నిర్మాతగా ఏర్పాటు చేసినటువంటి మహానుభావుడు ఆయన. ఇక ఆయన గురించి మన అందరికీ తెలుసు. ఆయన విగ్రహం దగ్గర 8వ తారీఖు నాడు రాత్రి మరి దుండగులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించిన సహజంగా ఉంచినటువంటి స్టీలు అక్షరాలని తొలగించారు. చాలా దుర్మార్గమైనటువంటి చర్య. మరి కూటమి పార్టీ పరిపాలనా విధానం చూసుకోవాలి తప్ప ఇలాంటి దుశ్చర్యల్ని ఖండించాల్సినటువంటి బాధ్యత మీకు కూడా ఉందనేది నేను ఈ సందర్భంలో తెలియజేస్తున్నా. ఆ రకమైనటువంటి విధానాలకి స్వస్తి చెప్పాలని ఈ రోజున Mangalagiri లో మరి నిరసన తెలియజేస్తా ఉన్నాం. జరిగినటువంటి దాడికి కమ్యూనిటీ ప్రోగ్రాం ఒకటి జరిగింది. అది కమ్యూనిటీ ఆర్గనైజేషన్ అంటే పద్మశాలి కమిటీలన్నింటిలో అన్ని పార్టీల వాళ్ళు అందులో ఉంటారు, అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు, అందరం కలిసి ఉంటాం. దానిలో ప్రధానంగా మొట్టమొదటి నుంచి కూడా నేను నా ఆధ్వర్యంలో జరిగేటటువంటి కార్యక్రమం అది కళ్యాణ మండపం. మరి జరిగేటటువంటి ముఖ్యమంత్రిగా గారి కుమారుడైనటువంటి ఇక్కడ Nara lokesh గారు గెలిచారు కాబట్టి ఆయన్ని పిలవాలి అని చెప్పి కమిటీ నిర్ణయించింది. అందరం కూడా నిర్ణయించారు కాబట్టి బాధ్యతగా నేను కూడా వెళ్ళి పక్కన కూర్చున్నాను. అంతకు మించి వేరే ఏమీ లేదు. కాకపోతే ఈ పుకార్లు షికార్లు చేస్తా ఉన్నాయి, అది వాస్తవం కాదు. ఆయన పార్టీ ఆయనకుంటుంది, మా పార్టీ మాకుంటుంది, అందులో ఏ రకమైనటువంటి
ఆపరేషన్ ఆకర్షాలు లోకేష్ మిమ్మల్ని ఆకర్షించారని చెప్పేసి చెప్తారు.
అంటే గౌరవంగా పలకరించినంత మాత్రాన ఆకర్షించేది ఏముంటుందంటే, అది గౌరవంగా ఇప్పుడు పలకరించాడు, పక్కన కూర్చున్నాము, పక్కన కూర్చున్న తర్వాత ప్రారంభోత్సవం చేసాము. ప్రారంభోత్సవం చేసిన తర్వాత కమ్యూనిటీని గురించి వాళ్ళు కొన్ని విషయాలు ఆయన దృష్టికి తీసుకొచ్చారు. తప్పనిసరిగా స్వర్ణకారులకు కానీ, అట్లాగే చేనేత పరిశ్రమకు సంబంధించిన వాళ్ళకి కానీ, పేదవాళ్ళకు కానీ న్యాయం చేస్తానని చెప్పాడు. అది సహజం.
పూర్తిగా పుకార్లేనా ఇవి?
అవన్నీ ఎవరు నమ్మొద్దు, పుకార్లు మాత్రం.